గేదె పాలు పిండి స్వచ్ఛమైన గేదె పాలతో పాలతాలికలు చేసుకుందాం. మా పద్ధతిలో మేము పాలతాలికలు వండుకుంటున్నాం ఈరోజు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. పాలు ముందల పాలు మరగబెట్టాలి. పాలు మరిగినాక నీళ్లు పొయ్యాలి. నీళ్ళు పాలు మరిగినాక పిండి దుయ్యాలి. దేవా నిన్ను పూజించి సేవింతు గణపతి దేవా ఓ విఘ్నదేవా, మది మనసందు నిన్నెప్పుడు సేవింతుము, మది మరలను మన్నించి దరిదేర్చుమా స్వామి లంబోదర దయతో మమ్మేలరా, మూషిక వాహన ఓ విఘ్నదేవా గణపతి దేవా, పార్వతి తనయ ఓ విఘ్నదేవా, నీకు కుడుములు ఉండ్రాళ్ళు పెట్టేమురా, మది కోర్కెలు మన్నించి వరమియరా, తండ్రి గణనాయక బాపు విఘ్నముల, కైలాస సదనాన నివసించు దేవా గజముఖ దేవా. బాగా మరిగినాక నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసినాక నీళ్ళు పాలు కలిపి మరిగినాక పిండి కలుపుకుని అప్పుడు దాంట్లో దుయ్యాలి గిద్దలతో. ఉడికినాక బెల్లం వెయ్యాలి. తర్వాత యాలక్కాయలు, కిస్మిస్లు, జీడిపప్పు, కొంచెం ఉప్పు వేయాలి, 2 గల్లు. మా అమ్మ
చిన్నప్పుడు ఎలాగ వండుకునేవాళ్ళు మట్టి కుండలో?
చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వండుతుంటే చూస్తూ ఉండేదాన్ని.
మట్టి కుండలో వండేవాళ్ళు వాళ్ళు.
మట్టి కుండలు లేకుండా మామూలు కుండలే. మట్టి కుండల్లో పాలును వీటిల్లో చేపలు బాపలు చేసేవాళ్ళు, గెంజి దాకల్లో గెంజి వంచుకునేవాళ్ళు. నేను ఎరుకున్నాక మాకు ఊరు నిండా కుమ్మరోళ్ళే కదా, మా కుండలో కరువేముంటాయి. మట్టి దాకలు వీటిల్లోనేమో చేపలు రాసి కడిగి వాటిల్లో ఉండేవాళ్ళు.
మీకు నేను చేసే విధానం మీకు నచ్చితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు మీకు నచ్చితే మమ్మల్ని ఫాలో అవ్వండి. బెల్లం వేసి దింపాలి. ఓయ్, బెల్లం చితక్కొట్టాలి మెత్తగా. మెత్తగా చితక్కొట్టి అది ఉడికిపోయినాక వెయ్యాలి బెల్లం. కొట్టే యాలకులు అబ్బాయా,
కొట్ల.
యాలకులు మెత్తగా కొట్టుకుని యాలకి పొడి, 2 ఉప్పు గల్లులు వేస్తే అయిపోద్ది పాయాసం. పాయాసం కాదు, పాల తాలికలు. పాయాసం వేరే, పాల తాలికలు వేరే. తయారైపోయింది. ఇక కిస్మిస్లు జీడిపప్పులు యాడ్ చేసి వేస్తే సరిపోద్ది. జీడిపప్పులు యాడ్ చేస్తే అయిపోద్ది. అయిపోయింది, అయిపోయింది పాయాసం. దించేసి తినేస్తామే, ఇక తింటమే. అయిపోయింది తయారు. పాల తాలికలు తయారు అయిపోయింది. టేస్ట్ చేస్తామే ఇక. నువ్వు చేయరా ముందా? బా ఎంత బాగుందో. మీరు కూడా చేసుకుని తినండి. Like, share, subscribe.